హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు ఉద్యోగులకు సంబంధించి అతి త్వరలోనే ప్రొబేషన్ అనేది క్లియర్ అవబోతుంది. కాబట్టి ఈ ప్రొబేషన్ పీరియడ్కి సంబంధించి ఎవరైతే సచివాలయ ఉద్యోగులు అయితే ఉన్నారో వీరందరికీ కూడా యాంటిసిడెంట్ వెరిఫికేషన్ అనేది పూర్తి చేయాలని చెప్పి డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ వారికి అజయ్ జైన్ ఐఏఎస్ గారు అయితే విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది. ఓకే, దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ ఆర్డర్స్ని కూడా మీరు ఇక్కడ పరిశీలన చేయవచ్చు. ఇది ఎస్టర్డే మనకు వచ్చినటువంటి ఆర్డర్స్ అనమాట. సో వాటికి సంబంధించి సమాచారం కూడా అంటే సబ్జెక్ట్ని కూడా మీరు చూడవచ్చు. ఓకేనా? సో డిపార్ట్మెంట్ వారికి అజయ్ జైన్ ఐఏఎస్ గారు అయితే సో విజ్ఞప్తి చేశారు, వీలైనంత త్వరగా ఈ సచివాలయ ఉద్యోగులకు సంబంధించి మరి యాంటిసిడెంట్ వెరిఫికేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తనే చేసి ఆన్లైన్లో అప్డేట్ అనేది చేయాల్సిందిగా కూడా వీరు చెప్పడం జరిగింది. ఓకేనా? సో వివిధ జిల్లాల వారీగా ఎంతమంది అభ్యర్థులు అయితే ఉన్నారో వీరికి సంబంధించినటువంటి ఆన్లైన్లో డేటాబేస్లో మనకు ఎంతవరకు వీరు సమాచారాన్ని నిక్షిప్తం చేశారు అనేది కూడా వీరు కూడా చెప్పడం జరిగింది. సో అందువల్ల ఏంటంటే డేటా అనేది చాలా వరకు కూడా కంప్లీట్ అయితే కాలేదు, అంటే అప్డేట్ అయితే కాలేదు. సో అందువల్ల ఏంటంటే వీలైనంత త్వరగా వీటికి సంబంధించి చర్యలు అయితే తీసుకోవాలి అని చెప్పి అజయ్ జైన్ ఐఏఎస్ గారు అయితే విజ్ఞప్తి చేశారు. సో వీటికి సంబంధించి ప్రతి జిల్లాకు ఎంత మేరకు పర్సంటేజ్ పూర్తయింది అనేది చూడొచ్చు. చాలా జిల్లాలు అనేది ఇంకా డీటెయిల్స్ అప్డేట్ కూడా చేయలేదన్నమాట. సో ఆ యొక్క పర్సంటేజ్ని మీరు చూడొచ్చు. ఓకేనా? 2019 ఎవరైతే మనకు అక్టోబర్న జాయినింగ్ అయ్యారో సో వీళ్ళందరికీ కూడా 2 years probation అయితే పూర్తవబోతుంది. కాబట్టి సో వీరికి సంబంధించి ఈ డిక్లరేషన్కి ఈ యొక్క యాంటిసిడెంట్ వెరిఫికేషన్ అనేది తప్పనిసరిగా అవసరమైతే అవుతుందన్నమాట. అండ్ అంతేకాకుండా 2020 నోటిఫికేషన్ సంబంధించి కూడా వీరికి కూడా పోలీస్ యాంటిసిడెంట్ వెరిఫికేషన్ అనేది పూర్తి చేయాలని చెప్పి కూడా ఇక్కడ చెప్పారు. సో ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. ఓకేనా? సో ఆన్లైన్లో వీరు ఇంకా యాంటిసిడెంట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది అప్డేట్ అయితే చేయలేదు. ఓకే, సో అందువల్ల మా డిపార్ట్మెంట్ నుంచి మరి పోలీస్ వారికి అయితే ఈ యొక్క విజ్ఞప్తి అయితే వెళ్ళింది. తప్పకుండా మరిన్ని ముఖ్య అప్డేట్స్ వచ్చినా సరే మీకు అందిస్తూ ఉంటాను అన్నమాట. Okay, thank you, thanks for watching this video.